ఈరోజు ములుగు జిల్లాలో మంత్రి సీతక్క పర్యటన. ముందుగా ములుగు జిల్లా కేంద్రంలోని ఘట్టమ్మ దేవాల దేవతకు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం ఘట్టమ్మ గుడి వద్ద నలభై ఐదు లక్షల నిధులతో బ్రిడ్జి నిర్మాణం పనులకు శంకుస్థాపన చేశారు. వారి వెంట జిల్లా కలెక్టర్ దివాకర్, గ్రంథాలయం చైర్మన్ రవిచందర్తో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్అండ్బి శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. మరి సమ్మక్క సారలమ్మ చరిత్రతో పాటు ఘట్టమ్మ తల్లికి కూడా వందలేళ్ల నాటి నుంచి ఇక్కడ భక్తులు వచ్చి పూజలు చేయడము, ములుగు ఎంటర్ అయ్యేటోళ్ళు ఎవరున్నా ఫస్ట్ ఘట్టమ్మ తల్లి కాడ మొక్కులు తీర్చుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. నేషనల్ హైవే మీద ఉండడంతో భక్తులకు సేద తీరడానికి, కాసేపు కూర్చోవడానికి కూడా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఉంది. అటు పోతే గుట్ట, ఇటు పోతే కాలువ గుట్ట. దాంతో ఇక్కడ నలభై ఐదు లక్షలతో ఫుట్ ఓవర్ బ్రిడ్జిని ఇప్పుడు ప్లాన్ చేసినాం. ఇంకా నాలుగు రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, మంచి బ్యూటిఫికేషన్ చేసి ఆ అటు కలెక్టరేట్ ఉంటుంది, అటు ఆ గుట్టలు ఉంటాయి. అక్కడ కాసేపు సేద తీరి ఇక్కడ మా దేవుని దగ్గరికి వచ్చి మొక్కులు చెల్లించుకోవడానికి, మొక్కులు చెల్లించడానికి వచ్చిన వాళ్ళు కూడా కాసేపు పిల్లలతో కుటుంబంతో సరదాగా గడపడం కోసం, అటు ఈ కెనాల్ దాటడం కోసం ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జిని నిర్మిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకా చాలా ములుగులో నిర్మాణాలు చేపట్టాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. మాకు ప్రభుత్వం నుంచి కూడా ముఖ్యమంత్రి గారి నుంచి పూర్తి సహాయ సహకారాలు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరావు శ్రీనివాసరెడ్డి గారు, అందరి సహకారంతో ములుగు జిల్లాను అభివృద్ధి పదంలో నడిపిస్తామని తెలియజేస్తాం.